నమస్తే, welcome to our channel. అయితే ఈరోజు BRS భవన్లో పెద్ద ఎత్తున Congress పార్టీని ట్రోల్ చేస్తూ ఒక సాంగ్ రిలీజ్ చేశారు. ఈ పాట కూడా బతుకమ్మలో మనకు ఎక్కువగా వినబడుతుందని చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు BRS మహిళా కార్యకర్తలు అలాగే పావని గౌడ్ ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
ఏంటి బతుకమ్మ సందర్భంగా ఈ పాట ట్రోల్ని రిలీజ్ చేసి ఈ గ్యారంటీలు అన్నీ కూడా ఇచ్చారు, మార్పు మార్పు అని చెప్పి మనల్ని ముంచిండ్రని చెప్పి కూడా ఆ సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకు ఇదంతా కూడా?
బంగారు Telangana అన్నాడు, ప్రజాపాలన అన్నాడు, ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తా అని చెప్పిండు, ఆరు గ్యారంటీలు అన్నాడు, నాలుగు వందల ఇరవై హామీలు అన్నాడు.
ఉమ్, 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 హామీ. ఉమ్,
రెండు సంవత్సరాలు అవుతుంది, ఒక్క గ్యారంటీని ఫ్రీ బస్సు తప్ప ఒక్క గ్యారంటీని కూడా నెరవేర్చింది లేదు.
ఉమ్,
ఈ బతుకమ్మకైనా ఆయన ఇచ్చిన గ్యారంటీలను, ఆయన ఇచ్చిన హామీలను మా ఆడబిడ్డలందరినీ కూడా కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అని చెప్పిండు.
ఉమ్,
కానీ లక్ష మందినన్నా కోటీశ్వరులు చెయ్య అనేసి ఇవి గుర్తుకు చేస్తున్నాము.
ఉమ్, ఉమ్,
మార్పు మార్పు అని ఒక అంటే Kcr గారి కంటే గొప్పగా పాలిస్తాడు కావచ్చు అనుకున్నాము.
ఉమ్, ఉమ్,
మార్పు మార్పు అంటే అందరినీ లైన్లల్లో తీసుకొచ్చుడు, నీళ్లు లేని Telangana ను, ఎడారి లాంటి Telangana ను, యూరియా దొరకని Telangana ను, అసలు సంక్షేమ పథకాలు లేని Telangana ను తీసుకొస్తాడని ఎవరూ అనుకోలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకప్పుడు Kcr గారి పాలనలో బంగారం లాగా ఉండే Telangana, Revanthreddy పాలనలో అస్తావ్యస్తమవుతున్నది Telangana.
ఉమ్, ఉమ్,
Telangana ఆడబిడ్డలకు ప్రతీక అయిన బతుకమ్మను కూడా Telangana తల్లి నుంచి వెళ్ళి తీసేసిండు.
ఉమ్,
తీసి ఇప్పుడు బతుకమ్మ చీరలను పేరు మార్చి ఇందిరమ్మ చీరలు అని పెడతాండు.
ఉమ్,
మరి ఇప్పటి వరకు కూడా ఏ ఆడబిడ్డకు ఇందిరమ్మ చీరలు రాలే. మరి ఆ ఇందిరమ్మ చీరలు మరి ఆనాడు Kcr గారు ఇస్తే గా చీరిస్తారా గీ చీరిస్తారా అని చెప్పిండ్రు కదా.
ఉమ్. అవును అవును.
మరి ఇందిరమ్మ చీరలు ఎంత గొప్పగా ఉంటాయో చూస్తాము.
ఉమ్.
పట్టు పితాంబ్రాలను మరి సోనియా గాంధీ పంపిస్తాందా, రాహుల్ గాంధీ పంపిస్తాందా, ప్రియాంక గాంధీ పంపిస్తాందా చూసి చెప్తాం, తర్వాత మాట్లాడతాం.
అయితే ఈ చీరలు కూడా కేవలం సంఘంలో ఉన్న వాళ్ళకే వస్తున్నాయి. అది కూడా ఒక్కొక్కరికి రెండు చీరలు ఇస్తారు. ఎనిమిది వందలు ఖర్చు ఒక చీరకు అవుతుంది. పదహారు వందలు కూడా ఇద్దరికి కేటాయిస్తున్నాము. ఓన్లీ సంఘంలో ఉన్న వాళ్ళకే వస్తాయి. మరి మిగతా మహిళల పరిస్థితి ఏంటంటారు? అసలు దీని గురించి ఏం చెప్తారు?
అంటే ఆనాడేమో ఎన్నికలప్పుడు హామీలు అందరికీ అని చెప్పిండు, ఈనాడు అధికారంకి ఎక్కిన తర్వాత కొంతమందికి అని కోతలు పెడుతున్నాడు.
ఉమ్,
ఆ కోతలల్లో కూడా ఎవరికి చక్కగా ఇస్తలేడు.
ఉమ్, ఉమ్,
రెండు చీరలు కాదు, ఒక చీర కాదు, అసలు ఇంత జాకెట్ ముక్కనన్నా పంపుతాడో చూద్దాము.
ఉమ్,
ఇదివరకు బతుకమ్మ రెండు చీరలు ఇస్తానా రెండు చీరలు ఇస్తానా అని చెప్తున్నాడు కదా.
అవును.
ఇదివరకు బతుకమ్మదే ఎగ్గొట్టిండు, ఆ బతుకమ్మదే ఇప్పుడు కలిపి రెండు ఇస్తాడు కావచ్చు.
ఉమ్,
ఆ రెండు కూడా ఏ విధంగా ఉన్నాయో వచ్చిన తర్వాత మాట్లాడతాం.
ఉమ్, ఉమ్,
ఏది ఇచ్చినా కూడా Kcr గారి లాంటి పాలనను ఎవరు తీసుకురాలేరు.
ఉమ్,
తండ్రిలాగా పాలన చేసిండు. ఒక తండ్రి బిడ్డ కోసం ఏ విధంగా ఆరాట పడతాడో ఆ విధంగా Kcr గారు ఆరాట పడి మరీ పాలన చేసిండు. Revanthreddy అనేటకు Telangana అస్తిత్వం తెలియదు, Telangana ఆనవాళ్ళు తెలియదు, Telangana ప్రతీకలు తెలియదు.
ఉమ్,
అవన్నీ తెలియకుండా Telangana రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాడు. ఈ తొమ్మిది రోజులు కూడా ప్రతి Telangana ఆడబిడ్డ ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, యూరియా కష్టాల గురించి బతుకమ్మ మధ్యలో పెట్టి బతుకమ్మ రూపకంగా కష్టాలను వెళ్ళబుచ్చుకుంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్. సో మీరు ఇందాక అన్నట్టుగా ఫ్రీ బస్ ఒకటి ఇచ్చారని చెప్పి అంటారు కదా, ఏం చెప్తారు ఈ ఫ్రీ బస్ గురించి? మరి బయట ఉంటే మాత్రం జనాలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు
మీరు బస్ స్టాండ్లకు పోయి మీరు బస్ స్టాండ్లకు పోయి ఫ్రీ బస్సు గురించి మహిళా మనులనే అడగండి, చెప్తారు.
ఉమ్, ఉమ్,
ఇండ్లలోకి పోయి పురుషులను అడగండి, చెప్తారు.
ఉమ్. అంటే మీరు ఒక మహిళగా మీరు ఇవన్నీ కూడా చూస్తూ వస్తున్నారు కదా, Congress ప్రభుత్వం వచ్చి ఆ, రెండు సంవత్సరాలు కావస్తుంది, మీరేం చెప్తారు?
బబ్రాజమానం భజగోవిందం శుష్కప్రియాలు శూన్యహస్తాలు. Revanthreddy ఇచ్చిందేం లేదు, చేసిందేం లేదు. చేసిన నాయకుడిని విమర్శిస్తూ రోజు పూట గడుపుకుంటున్నాడు తప్ప ఏం లేదు. ఇప్పటి వరకైనా కళ్ళు తెరిచి ఇచ్చిన హామీల మీద, గ్యారంటీల మీద కొంచెం ఏదైతే సోయి ఉన్నదో ఆ సోయి తెచ్చుకొని మరి Telangana ను పాలించమని చెప్తున్నాం.
సో చివరిగా ఒక విషయం చెప్పండి, ఇంతకుముందు మనం చూసుకున్నట్టయితే కాళేశ్వరం కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన అలాగే మేడి మేడిగడ్డ పైన కూడా ఆరోపణలు చేశారు. సో దీనిపైన ఏం చెప్తారు? అండ్ తర్వాత Kcr ఆనవాళ్ళు లేకుండా Telangana చేస్తా అని చెప్పి కూడా ఆయన ఒక ఆరోపణ చేయడం జరిగింది, దాని గురించి ఏం చెప్తారు?
అంటే పిల్లకాకి ఏం తెలుసు ఉండేలు దెబ్బ అన్నట్టుగా Kcr గారి గురించి Revanthreddy కి ఏం తెలుసు? ఒక ఉద్యమ ద్రోహి, ఒక రైఫిల్ రెడ్డి, ఒక సూట్ కేసులతోటి బ్యాగుల యాభై లక్షల బ్యాగులతోటి దొరికిన దొంగ. ఆ దొంగకు Telangana రాష్ట్రంలో ఉన్న నాయకులందరినీ దొంగను చేద్దామని చూస్తున్నాడు. అవి కాని ముచ్చట. ఎక్కడున్న ఫామ్ హౌస్లు ఉన్నా, అక్కడున్నా ఇక్కడున్నా అరెస్టులు చేస్తా అది ఇదని చెప్తాడు. ఒక్కసారి Kcr గారిని ముట్టుకోమని చూడండి, అగ్గి అగ్గి అవుతుంది Telangana రాష్ట్రము. ఇంకొకటి మేడిగడ్డ, కాళేశ్వరము, ఎల్లంపల్లి, ఈ అన్నారము, సుందిల్ల, ఈ మన Gayatri pump house, Lakshmi pump house, Annapurna, Ranganayaka Sagar, Mid Manair, Mallanna Sagar, ఇవన్నిటికీ కాళేశ్వరం లేకపోతే నీళ్ళు ఎక్కడి నుంచో లేచిండో ఒకసారి Revanthreddy ని చెప్పమని అడగాలి. Revanthreddy ఏమన్నా బోరింగ్ కొడతా అంటే వదినమ్మ గీత పోయి బీదెలతో తీసుకొచ్చి మొయ్యలేదు కదా మల్లన్న సాగర్లా. Kcr గారు తీసుకొచ్చిన పైప్ లైన్లు, Kcr గారు తీసుకొచ్చిన టన్నెల్స్, Kcr గారు తెచ్చిన ప్రెజర్ మెయిన్ల నుంచెల్లే నీళ్లు పోతాయి. అవి తెలుసుకొని మాట్లాడాలి. కాళేశ్వరంను కూలేశ్వరం చేసి రేపు Revanthreddy Congress కూలిపోయే సర్కారు కాబోతుంది.